కదా అంటున్నా.
దారుణం కంటే మీకే ఎక్కువ ప్రమాదం అండి.
ప్రమాదం అంటే ఎవరు ఇస్తారా ప్రమాదాన్ని?
ఆ ప్రమాదాన్ని మీరే కొని తెచ్చుకుంటారు.
కాదు కాదు పవను, ప్రమాదాన్ని ఇచ్చేవాళ్ళు ఎవరంటున్నా.
మీరే. పవన్ కాదండి, నా పేరు పాల్.
మీ పేరు పవన్ అన్నారు.
పాల్ పాల్ అండి.
పవన్, పాల్ ఎవరు?
పాల్.
పాల్ గారు ఎవరు, పవన్ ఎవరు?
పవన్ ఎవరు లేరండి, పాల్ గారు మాత్రం.
ఓన్లీ పాలేనా?
అవునండి.
Only Paul, okay. నోగి సరే. పాల్ గారు చెప్పండి, ఇప్పుడు పా ఈ ప్రమాదాన్ని ఇచ్చేవాడు ఎవరు? అతని పర్సన్ ఎవరు?
నువ్వే
కాదు సార్, నన్ను నా నాకు ప్రమాదాన్ని కొని తెచ్చిపెట్టేది ఎవరు అంటున్నా.
కొని తెచ్చుకుంటుంది నువ్వే.
కాదండి, శిక్ష వేసేవాళ్ళు ఎవరు అంటున్నాను నాకు.
శిక్ష వేసేవాడు దేవుడు, ఆయన పేరు యేసు ప్రభు.
అంటే మరి కరుణామయుడు కాదా సార్ వాడు?
కరుణామయుడే. కానీ మీరు యేసు ప్రభుని ఒకవైపే చూస్తున్నారు, ఇంకో వైపు కూడా కృపాలుడు ఉన్నాయి.
అచ్చా, అమ్మో, అయితే యేసు సింహ సినిమా ముందే తీశారనమాట.
ఆ?
ఒకవైపే చూడంటాడు కదా బాలకృష్ణ.
బాలకృష్ణ ఎవరో తెలియదండి.
కాదండి, రెండో వైపు చూ చూడ రెండో యేసుకు రెండో వైపు ఉందా సార్? మీరు చెప్పేదాన్ని బట్టి నాకు అర్థమైంది పాల్ గారు. అదే యేసు కూడా యెహోవాలా బిహేవ్ చేయగలడనమాట. అంటే ఏం చేస్తారు సార్ బహుశా ఇలాగా? పాల్ గారు, హలో పాల్ గారు, ఏమింది పాలు? నెయ్యి కలపడానికి వెళ్ళాము పాలు. వాడు శిక్షించేస్తాడు. వాడిని ఏమన్నా అంటే మరి మమ్మల్ని లాకూడక అనే వాళ్ళని ఏం చేస్తాడు? ప్రేమ, అసలు దేవుడు ప్రేమమయుడు కదా.